అందరికి నమస్కారం ఇలాంటి వీడియో కూడా నేను ఒకరోజు చేయాల్సి వస్తుంది నేను నిజంగా అనుకోలేదు మొన్న నేను సరదాగా ఒక దివాళీ ఇంటర్వ్యూకి వెళ్తే సరదాగా ఆ యాంకర్ నాకు అడిగారు మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి మోడలింగ్ చేశారు యాక్టింగ్ చేశారు పిల్లలు అయిపోయింది ఎన్జిఓ చేశారు నెక్స్ట్ ఏంటి నేను మామూలుగా సరదాగా చెప్పాను నెక్స్ట్ సన్యాసాన్ని ఇట్లా జోక్లో చెప్తే నేను సన్యాసి తీసుకుంటున్నాను అని ఇట్ హాస్ బికమ్ సచ్ అ బిగ్ న్యూస్ నాకు కూడా తెలియదు నాకు మధ్యాహ్నం వరకు తెలియదు మధ్యాహ్నం చాలా మంది నాతో షేర్ చేశారు వెన్ ఇట్ రీచ్డ్ మై ఫ్రెండ్స్ మదర్స్ అండ్ దే ఆస్కింగ్ వాట్ హ్యాపన్ టు రేణు రేణుక తను బానే ఉందా వైస్ టేకింగ్ సన్యాస్ అట్ ఏజ్ కొంతమంది బాధపడునారు కొంతమంది తిడుతున్నారు అంటే నేను ఏం చేసినా ఎలాగైనా తిడతారు మీరు దాంట్లో నా పిల్లలు ఉన్నారు ఇంకా ఆద్య ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్త్ లో ఉంది నేను సన్యాసం తీసుకోను ఎంత తొందరగా డెఫినెట్లీ మై అల్టిమేట్ స్టేజ్ ఇస్ దాట్ కానీ ముసలైన తర్వాత ఇప్పుడు కాదు ఇఫ్ నా ఫార్టీ ఫైవ్ ఇంకా నేను ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వరకు అప్పుడు నేను వెళ్ళిపోతాను బట్ నాకు నా పిల్ల గాడ్ కన్నా నా పిల్లలు నాకు ఎక్కువ ఇష్టం అంటే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు దేవుడు త ముందు పిల్లలు దాని తర్వాత దేవుడు వస్తారు దాని తర్వాత నేను సో ఆ క్రమంలో ఉన్నప్పుడు ఐఎమ్ నాట్ అంత ఇర్రెస్పాన్సిబుల్ తల్లి కాదు నేను చిన్న పిల్లల్ని వదిలేసి సన్యాసం తీసుకోవటం కానీ నిజంగా ద వే ద మీడియా హ్యాస్ బికమ్ నేను సన్యాసం తీసుకోవాలంటే నాకు కాల్ చేయండి నాతో మాట్లాడండి మీరు ప్రపంచం అందరినీ ఇంటర్వ్యూస్ చేసుకుని ఆవిడ సన్యాసం తీసుకున్నారు మీ అభిప్రాయం ఏంటి నేను సన్యాసం తీసుకుని నాకు అడగండి నేను చెప్తాను మీకు నిజంగా మా మాట ఏ మా దిస్ వీడియో ఫీల్స్ అంటే విచిత్రంగా ఉంది వీడియో చేయడం నాకు అంటే ఏదైనా సోషల్ కాజ్ దాని గురించి మాట్లాడే ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్